Welcome back. Sujatha గారు, మరి ఇంతకీ pithapuram నుంచి ఎవరు పోటీ చేస్తారో మీరు చెప్పలేదు.
చెప్పవలసిన అవసరం లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని నిలబడితే వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు. ఈరోజు మీ ఈ అలయన్స్ గురించి రాజకీయాల్ని చాలా క్లోజ్ గా అబ్జర్వ్ చేస్తున్నటువంటి మన అనలిస్ట్ గారు రాజశేఖర్ గారే మీరు ఎన్డీఏలో ఉన్నారా అండి లేరా అని చెప్పి ఒక సందిగ్ధాన్ని వ్యక్తం చేశారు. మరి ఆయనకే అలా ఉంటే సామాన్యులకి ఎలా ఉంటుందండి? ఏంటంటే ఇది ఒక confusion, you know convenient confusion లో పెట్టారనమాట ప్రజల్ని. సో ఈ కన్ఫ్యూజన్ లో ప్రజలు ఎలా ఉన్నారంటే ఇదేమి కొత్త అలయన్స్ కాదు, ప్రజలు ఆల్రెడీ చూసినటువంటి అలయన్సే. రెండు వేల పద్నాలుగులో చాలా తక్కువ తేడాతోటి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా తక్కువ తేడాతోటి ఓడిపోవడం జరిగింది ఈ అలయన్స్ ఉన్నా కానీ. కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చూస్తున్నది ఏంటంటే మేము ఏం చేసాం ప్రజలకి అనేది మేము చెప్తున్నాము. ఎన్ని పార్టీలైనా పెట్టుకోనివ్వండి వాళ్ళని, టీడీపీ, జనసేన, రేపు బిఎస్పీ వస్తుంది, లేకపోతే ఇంకోటి ఆ పార్టీ వస్తుందేమో, ఇంకోటి వస్తుందేమో, దేశంలో ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలను పెట్టుకోమనండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, మనం ఏం చేసామో అదే చేసి ఓట్లు అడుగుతాము అని. ఇది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్ వరకు పరిపాలన చేసి టూ థౌజండ్ నైన్ లో అలయన్స్కి వెళ్ళినప్పుడు, సారీ ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు అలయన్స్ కూడా లేకుండా ఒంటరిగా వెళ్ళి ఆయన అదే అడిగారు, ఒకసారి పరిపాలన చేసిన తర్వాత నెక్స్ట్ టర్మ్ వచ్చేది ఏముంటుందంటే అది మీ ప్రజలు మీకు ఇచ్చే ప్రోగ్రెస్ రిపోర్ట్ మాత్రమే, అది ఇంక అక్కడ మీరు అడగడానికి ఇంకేముండదు, there is no existence of your new chance అని చెప్పేసి ఆ రోజే చెప్పారు రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే చేసేది కూడా అదే, మేము నెక్స్ట్ టైం ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు మేము ఏం చేసామనేది చూపించే ఓట్లు అడిగేటట్లు ఉండాలి, అది మన పరిపాలనకి ఇచ్చేటువంటి మ్యాండేట్ అలా ఉంటుందని చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చిన రోజే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి క్రెడిబిలిటీని వాళ్ళు డెవలప్ చేసుకోలేకపోవటం వేరే ప్రతిపక్ష పార్టీల కర్మగానే చూస్తున్నారు ఈ రోజు ప్రజలు. ఖచ్చితంగా ఒక నియోజకవర్గాన్ని బేస్ చేసుకొని కాదు, ఈ రోజు ముప్పై సీట్లు ప్రకటిస్తే అందులో వైసీపీ పార్టీ ఎటువంటి అభ్యర్థుల్ని ప్రకటించింది అని chandrababu నాయుడు గారు చాలా కీన్ గా అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ రోజు గుంటూరు వెస్ట్ తీసుకోండి, బీసీ మహిళను ప్రకటిస్తే ఆయన బీసీ మహిళను ప్రకటించారు. మరి ఈ నలభై సంవత్సరాలు ఉన్నటువంటి ఈ రాజకీయ పెద్ద ఉద్దండు ఎవరైతే ఉన్నారో ఈయన రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు బీసీని పెట్టలేదు, ఎందుకు మహిళలు పెట్టలేదు? ఏ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టగానే ఆయన గుర్తొచ్చిందా బీసీ మహిళ? అలాగే ఎన్నో ఎన్నో నియోజకవర్గాలు తీసుకోండి, ఈ రోజు ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీస్ పెట్టారో అక్కడ తీసుకొచ్చి మైనార్టీలు పెట్టారు. Where is the social engineering? అంటే జగన్మోహన్ రెడ్డి గారు social ఇండి he already articulated this social engineering. ఇప్పుడు chandrababu నాయుడు గారు నలభై ఎనభై నాలుగు సంవత్సరాల వయసున ఆయన ఈ రోజు డెబ్బై ఏళ్ల వయసున ఆయన వయసు ఎంతో నాకు తెలియదు, సారీ ఫర్ that, but ఈ వయసులో నలభై సంవత్సరాలు రాజకీయ చరిత్ర తర్వాత ఇప్పుడు మేల్కొన్నాడు ఆయన. ఇప్పుడు బీసీలు మహిళల్ని పెడుతున్నాడా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలను పెడితే ఇప్పుడు పెడుతున్నాడా? ఇప్పుడు బీసీలు గుర్తొచ్చారు ఆయనకి? ఇన్నాళ్ళు ఎందుకు గుర్తు రాలేదు? ఒకటి, ప్రజల్ని మభ్య పెట్టడం ఒక ఒక్కసారి సరిపోతుందండి. ఆయన జీవించినంత కాలం ప్రజల్ని మభ్య పెట్టడం అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా కుదరదు.
సుజాత గారు సుజాత గారు సుజాత గారు ఒక సుజాత గారు ఒక చిన్న ప్రశ్న అండి. మీరేనే కాదు, మొత్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఎప్పుడూ chandrababu నాయుడు గారి వయసుని పదే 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 ఎందుకు చెప్తూ ఉంటారండి? దేశంలో అంతకు మించిన నాయకులే, అంతకు మించిన వయసు నాయకులు ఎవరు లేరా?
డెఫినెట్ గా అర్చన అర్చన గారు అర్చన గారు అర్చన గారు ఒకటి ఒకటి ఘోరంగా కాదు
ఎవరి వయసులో పెరగవా? నాకది ఇది ఎప్పుడు మరీ ఘోరంగా అండి, ఎవరి వయసులో పెరగవా? ఎవరికి అలా ఉండిపోతామా మనం అందరూ?
వాళ్ళకి మాట్లాడడం రానప్పుడు అదే చేస్తారు.
ఘోరంగా కాదు ఘోరంగా కాదు ఒకటి ఒకటి అర్చన గారు, ఒకటి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని నా అనుభవం అంత వయసు లేదు అన్నప్పుడు కూడా మీరు మాట్లాడాలి ఈ మాట. ఒకటి, సిక్స్టీ ఇయర్స్ కి రిటైర్మెంట్ వస్తుంది ప్రతి మనిషికి. ఎందుకంటే అతని విజను, అతని ఆలోచన ఖచ్చితంగా తగ్గిపోతాయి.
మన రాజకీయ నాయకులు వద్దండలు అనుకున్న
కానీ ఈ రోజు డెబ్బై
మరి రాజశేఖర్
వాళ్ళందరూ వద్దండలు అనుకున్న వాళ్ళందరూ ఎంత అరవై ఏళ్ళు, అందరూ అరవై ఏళ్ళేనండి, అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళే ఉన్నారు.
రాజకీయ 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 నాయకు రాజకీయ నాయకులు ఒకటి, నేను నేను ఆయన
కాదు మేడం, ఇప్పుడు ఒరిస్సా బిజు పట్నాయక్ గారు కానీ
మరి
ఆయన రిటైర్మెంట్
జ్యోతి బసు గారు కానీ
అసలు సీనియర్
రిటైర్మెంట్
వాళ్ళ వయసు ఎంత అండి?
ఆహా ఆహా
నాయకులు
అనట్లేదండి, ఆయన్ని రిటైర్ అవ్వమని మేము అనట్లేదు.
వయసుతో నిమిత్తం ఏముందండి రాజకీయాల్లో?
మన వాజ్పేయి గారు కానీ,
కానీ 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 ఇక్కడ ఆయన అయితే టికెట్ తీసుకున్నారు chandrababu నాయుడు గారు, లోకేష్ గారు తీసుకున్నారు, ఏ బాలకృష్ణ గారు తీసుకున్నారు, ఏ
వాజ్పేయి గారు కానీ.
అంటే అవసరం లేని చోట చోట కూడా ఇప్పుడు కాదండి
మిగిలిన యూత్ ఎందుకు ఇవ్వట్లేదు?
ఎవరికి ఇవ్వలేదు? ఒక్క నిమిషం
మనకి సుజాత గారు, మనకు
అంటే మీరెక్కడ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అర్చన గారు
అసలు ఆయన వయసు ఇప్పుడు మన మన ఇవాళ చర్చలో
మీరెక్కడ అంటే మీ కుటుంబం
అర్చన గారు
అవసరం లేదు,
మీ
అర్చన గారు అర్చన గారు
లేని చోట కూడా ఎందుకు మాట్లాడారు అనేది నేను అడుగుతున్నా.
ఉండాలా, మీ కుటుంబాన్ని టికెట్ తీసుకోవాలి, మిగిలిన పార్టీకి పనిచేసిన వాళ్ళు మాత్రం ఈ అలయన్స్ పేరు చెప్పి వాళ్ళని మాత్రం బలి పశువులు చెయ్యాలి. ఇదే కదా మీరు చేస్తున్న రాజకీయం.
రైట్, సరే సరే చెప్పండి, అడగండి.
అర్చన గారు నేను ఒకసారి రెస్పాండ్ అవ్వచ్చామా? నేను నేను ఏమంటానంటే ఇప్పుడు నేను ఇప్పుడు చెప్తున్నా, మేము తొంభై తొమ్మిది ప్లస్ ఇవాళ ఇంకొక ఏమంటారంటే ముప్పై నాలుగు ఇచ్చాం. మొన్న ఇంకోటి pawan kalyan గారు కందుల దుర్గేష్ గారు అనౌన్స్ చేశారు, hundred plus thirty four one thirty four seats out of one seventy five మేము అనౌన్స్ చేసాం, మా కూటమి అనౌన్స్ చేసింది. మీరు ఒక్క సీట్ అనౌన్స్ చేయాలి ఇవాళ వరకు, ఒక్క టికెట్ అనౌన్స్ చేయాలి ఇవాళ వరకు. సరే పోనీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి కంటెస్ట్ చేస్తున్నాడో చెప్పండి. జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి కంటెస్ట్ చేస్తున్నాడో అదన్న క్లారిటీ ఉందా? ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సుజాత గారు సుజాత గారు ఆగండి ఆగండి.
అవునా? రేపు రేపు మేము మేము అనౌన్స్ చేస్తామండి, మేము అనౌన్స్ చేస్తాం. మీరు అనౌన్స్ అనౌన్స్మెంట్ కి మీరు భయపడుతున్నారా?
నేను ఎందుకంటున్నా అంటే ఎవరినైతే వీళ్ళు చేంజ్ చేశారో ఎవరు ఎవరినైతే వీళ్ళు చేంజ్ చేశారో వాళ్ళు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఏంటమ్మా అర్చన గారు అంటే, ఎక్కడైతే వాళ్ళ పనితీరు బాగాలేదో వాళ్ళని మేము
మీరు భయపడుతున్నారా?
అవును,
చేంజ్ చేశామన్నారు. ఒకవేళ అదే క్రైటీరియా అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రిప్రజెంట్ చేస్తున్నటువంటి పులివెందుల నియోజకవర్గంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మూడు వేల మెజారిటీ వచ్చింది. పులివెందుల నియోజకవర్గంలో గురించి మాట్లాడుతున్నాను నేను. సో అలాంటప్పుడు ఎవరి పనితీరు బాగాలేదు? జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు బాగాలేకే కదా ప్రజలు ఒకరు మ్యాండేట్ ఇచ్చారు అనుకోవాలి కదా వాళ్ళ ప్రకారం. ఎందుకంటే వాళ్ళకి ప్రతిదీ మ్యాండేట్ ఎలక్షన్లే, మేము గెలిచేస్తున్నాం మేము గెలిచేస్తున్నాం అని చెప్పుకుంటారు.
మరి మంగళగిరిలో
ఓకే ఓ
మరి అలాంటప్పుడు మంగ
ఓడిపోయినటువంటి లోకేష్
రైట్ అండి,
ఓడిపోయిన లోకేష్ అక్కడే ఉన్నాడు, అక్కడే ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నాడు, అక్కడే పనిచేస్తున్నాడు లోకేష్, ఎక్కడికి జరగదా, అక్కడే పనిచేస్తున్నాడు లోకేష్.
మాకు
మీరు కనీసం ఒక రోడ్డు వేయకపోతే రోడ్డు వేశాడు, ఒక బోర్డు ఇవ్వకపోతే బోర్లు ఇచ్చాడు, లోకల్ గా ఉన్నటువంటి యువతకి నైపుణ్య శిక్షణ ఇస్తున్నాడు. లోకేష్ గారితో ఏం కంపారిజన్ అమ్మా?
అంటే మీకు అని మీకు
ఆళ్ళ రామకృష్ణ గారు కనీసం ఎప్పుడు కనపడలేదు. ఎందుకు సుజాత గారు?
మీకు అని మీకు
నేను అన్నదానికి ఎగ్జాంపుల్ చెప్పండి. నేను ఒకటే అంటున్నా, మేము గెలిచాం గెలిచామని చెప్పుకుంటారు కదా, this is my question. మీరు చేంజ్ చేశారు, మరి మీరు కూడా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి సీట్లేగా చేంజ్ చేశారు, ఎలా చేశారు వాటిని? వాటిని మేము కదా.
మీకు తెలుసా?
ఒకటే అంటున్నాం, ఇవాళ మేము గుంటూరులో ఒక రజక మహిళకి ఇస్తే వీళ్ళకి ఇబ్బంది వచ్చిందా?
మీకు మైనారిటీలు తెలుసా?
రంపచోడవరంలో ఒక బ్రహ్మాండంగా ఒక సామాన్య మహిళకి మేము ఇస్తే అది మాట్లాడరా వీళ్ళు? గుంటూరులో వీళ్ళు ఇచ్చారు కాబట్టి మేము ఇచ్చాంట, ఏం మాట్లాడతారమ్మా? మేము ఇవాటి రోజున బీసీలకు మేము ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్ మీరు ఎక్కడిచ్చారమ్మా? నేను ఇప్పుడు చెప్తున్నా, రంపచోడవరంలో ఒక సామాన్య గిరిజన మహిళకి అంగన్వాడీ టీచర్ కి మేము టికెట్ ఇచ్చాం, గెలిపించుకుంటాం గెలిపించుకుంటాం కూడా.
మీరు ఇప్పుడు ఇస్తున్నారు,
సో అలా మేము మేము we have been doing all the time. ఇవాళ కొత్త మీరే అన్నారు కదా రాజకీయంగా ఎంతో ఎదిగినటువంటి వ్యక్తి అని. కాకపోతే ఒకటి అర్చన గారు, వీళ్ళకి ఏ విధమైనటువంటి డిఫెన్స్ లేనప్పుడు chandrababu నాయుడు గారి వయసు గురించి మాట్లాడతారు తప్పించి వాళ్ళకి ఏమీ లేదు.
నలభై సంవత్సరాలు అనుభవం రాజకీయ
ఇంకా వయసు గురించి మాట్లాడితే ఆన్ the spot ఎనిమిది కిలోమీటర్లు నడవగలిగినటువంటి వాడు నా నాయకుడు. ఆన్ the spot ఎనిమిది కిలోమీటర్లు, వీళ్ళు ఎక్కడికక్కడ ఆపేస్తే ఆన్ the స్పాట్ ఎనిమిది కిలోమీటర్లు నడిచినటువంటి వాడు నా నాయకుడు.
ఊరుకోండి. ఆయన ఆయన నాలుగు రోజులు
మీ నాయకుడి గురించి చెప్తామా?
నాలుగు రోజులు కేవలం
పైన కూడా హెలికాప్టర్ లో కింద
రైట్
కేసులు కేసుల నుంచి తప్పించుకోవడానికి
కొరడాలు కట్టించుకున్నటువంటి వాడు మీ నాయకుడు.
రైట్ అండి సుజాత గారు,
ఈరోజు
ఎందుకు?
రైట్ అండి జ్యోత్స్న గారు,
ఎన్డీఏతో కేసుల నుండి తప్పించుకోవడానికి.
No defence. This is not a defence at all.
right అండి, రైట్ అండి.
This is not a defence at all Sujatha గారు.
Thank you very much అండి, thank you very much అండి సుజాత గారు, thank you very much అండి జ్యోత్స్న గారు. సారీ అండి తిరుపతిరావు గారు, శ్రీధర్ గారు, సమయం అయితే చాలా తక్కువ ఉంది, ఎక్కువగా అందరితో.